న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ని నంద్యాలలో మంత్రివారి ఛాంబర్ నందు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ RES AP registration 43/2020 ఉద్యోగ సంఘం నాయకులు, అనంతపురం జిల్లా అధ్యక్షులు ముత్యాల రాజ్, అనంతపురం కార్యనిర్వాహక అధ్యక్షులు చంద్రగిరి వెంకటనారాయణ జి. నాగరాజు, admin secretary Guruprasad, admin secretary advocate Balaswamy ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సమస్యల మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సమస్యల మీద ఈ వినతి పత్రం మంత్రికి అందజేశారు. వెంటనే స్పందించిన మంత్రి సమస్యలను పరిష్కరించే దిశగా ఆ శాఖ మంత్రితో ప్రత్యక్షంగా మాట్లాడి పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఎక్సైజ్ శాఖలో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్కు ఎస్ఐగా ప్రమోషన్లో తీవ్రమైన నష్టం జరుగుతుందని సమస్యలు విని న్యాయశాఖ మంత్రివర్యులు వెంటనే దీని మీద స్పందించి క్యాబినెట్లో చర్చిస్తామని, రిప్రజెంటేషన్ ఇన్ఫర్ చేస్తామని, 100% న్యాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారు.